Welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకోబోయే వంట ఏంటంటే కొత్తిమీర రైస్. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. కొత్తిమీర చూడండి, ఇంత తీసుకున్నాను అనమాట. ఈ సైజ్ అయితే సరిపోతుంది. రైస్ అయితే ఇంత తీసుకుంటున్నాను, దీనికి తగ్గట్టు ఇంత కొత్తిమీర తీసుకోవాలి. కొంచెం పుదీనా, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్లు తీసుకుని ఈ మూడు కలిపి ఇట్లానే పచ్చిగా ఉన్నప్పుడే కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్సీ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేయడం వల్ల అది కలర్ మారకుండా గ్రీన్గానే ఉంటుంది. కొత్తిమీర రైస్కి మనకి పేస్ట్ రెడీ అయిపోయింది. కొద్దిగా కొంచెం అంటే కొంచెం వాటర్ ఆయిల్ వేసుకొని ఇట్లా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూసాం. ఇది తయారు చేయడం కోసం కొత్తిమీర రైస్ నేను ఇందులోకి గీ వేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి గీ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నెయ్యి వేడిగానే ఉంది. ఇందులో చూడండి ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, మీరు జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం అంటే కొంచెం, ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేపేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, ఎర్రగా అయింది. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అది పేస్ట్ మొత్తం వేసేస్తున్నాము. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపేద్దాం. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ తగినంత ఉప్పు, తర్వాత కావాలని చూసి వేసుకోవచ్చు సాల్ట్ ఫస్ట్ వేయకుండా. చూడండి కొద్దిగా చిటికెడంతా పసుపు ఇప్పుడే వేసేసుకొని ఇదంతా పచ్చివాసన పోయే వరకు ఆయిల్ అంతా మనం ఏదైతే నెయ్యి వేసుకున్నామో ఆయిల్ అండ్ నెయ్యి కానీ పైకి తేలే వరకు బాగా మగ్గనివ్వాలి. బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట. నెయ్యి చూడండి పైకి వస్తుంది కదా, అంటే కొంచెం వేగుతుంది అనమాట. ఇంకొంచెం సేపు వేగనివ్వాలి, ఇంకొక రెండు మూడు నిమిషాలు పడుతుంది. చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా నెయ్యి. చూడండి ఇలా మొత్తం వేగిపోవాలి బాగా. ఇప్పుడు ఏదైతే మనం వండుకున్న రైస్ ఉందో ఆ రైస్ని మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇది మీరు మిగిలిపోయిన రైస్తో చేసుకోవచ్చు, అప్పటికప్పుడు వండుకున్న రైస్తో అయినా చేసుకోవచ్చు. ఏ రైస్ అయినా కానీ బాగుంటుంది. చూడండి ఇది ఇప్పుడు మనం మొత్తం ఇట్లా కలిపేసుకుని చూసారా గ్రీన్గా అలాగే ఉంది. ఇలా గ్రీన్గా ఉండడానికి టిప్ ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే గ్రీన్ కలర్లోనే ఉంటుంది, లేకపోతే మనకి కలర్ నల్లగా అయిపోతుంది కదా, అలా అనమాట. ఇప్పుడు చూసారా ఇట్లా మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ చూసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. మనము రైస్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లా కలుపుకుంటే అన్నం వేడైపోతుంది కాబట్టి వేడి వేడిగా ఉంటుంది లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే. అదే మనం అప్పటికప్పుడు వండుకున్న అన్నం అయితే అంత వేడి చేయాల్సిన అవసరం కూడా లేదు.
చాలా బాగుంది కదా చూడ్డానికి, కలర్ఫుల్గా కూడా ఉంది. ఎప్పుడైనా సరే ఏ డిష్ అయినా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటే తినడానికి అంతకంటే టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. మనం సింపుల్గా ఏదైనా మసాలాగా తినాలనుకున్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. సింపుల్ అండ్ టేస్టీ కొత్తిమీర రైస్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.